Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi, welcome to Filmibeat Telugu. Bigg Boss show ఆసక్తికరంగా సాగుతోంది. షో ప్రారంభమైన రెండో రోజే Elimination ప్రక్రియ మొదలైంది. ఈ ప్రక్రియలో అందరినీ ఒకే చోటుకు పిలిచిన బిగ్ బాస్ ఇంటి నుండి బయటకు పంపాల్సిన ఇంటి సభ్యులు ఎవరు అనే విషయమై ఒక్కొక్కరుగా వచ్చి తమ అభిప్రాయాలు వెల్లడించారని కోరారు. బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి తక్కువ అర్హత ఉన్న వాళ్ళ పేర్లు చెప్పాలని బిగ్ బాస్ కోరాడు. బిగ్ బాస్ ఇంటి కెప్టెన్ అయినందువల్ల ఈ Elimination ప్రక్రియ నుండి సంపు సురక్షితులయ్యారు. తొలత కల్పన కన్ఫర్మేషన్ రూమ్కి వచ్చి మధుప్రియ, జ్యోతిలను ఎలిమినేట్ చేయాల్సిందిగా సూచించింది. మధుప్రియ ఏజ్ పరంగా, ఎక్స్పీరియన్స్ పరంగా చిన్న పాప కావడం వల్లనే ఆమె ఈ పేరు చెప్పింది. జ్యోతి యాటిట్యూడ్ నచ్చకపోవడం వల్ల ఆమె పేరు చెప్పినట్టు తెలిపారు. prince మాట్లాడుతూ తొలత కల్పన పేరు నామినేట్ చేశాడు. ఆమె కాస్త ఓవర్ చేస్తోందని prince తెలిపారు. సెకండ్ నామినేషన్గా జ్యోతి పేరు చెప్పాడు. జ్యోతి అనవసర విషయాల్లో తలదూరుస్తోందని prince అభిప్రాయపడ్డాడు. నటి అర్చన తొలత Hariteja పేరును నామినేట్ చేశారు. చిన్న విషయాలకే అప్సెట్ అవుతోందని, రూడ్గా మాట్లాడుతోందని అన్నారు. రెండో పేరుగా కార్తిక పేరు చెప్పింది. ఆమె అందరితో కలిసి ఉండలేకపోతోందని అర్చన తెలిపారు. ఆదర్శ్ మాట్లాడుతూ మహేష్ కత్తి, జ్యోతి పేర్లను నామినేట్ చేశాడు. మహేష్ కత్తి ఇంటి విషయాల్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేయడం లేదన్నారు. జ్యోతి బిహేవియర్ కొంచెం ఫేక్ అనిపిస్తోందని తెలిపారు. మధుప్రియ మాట్లాడుతూ మహేష్ కత్తి, జ్యోతి పేర్లను నామినేట్ చేసింది. వారి యాక్టివిటీస్ తనకు నచ్చలేదని మధుప్రియ తెలిపారు. శివబాలాజీ మాట్లాడుతూ జ్యోతి పేరు మొదట చెప్పారు. ఆమె అందరితో కంఫర్ట్గా ఉండడం లేదన్నారు. Hariteja ప్రవర్తన కూడా అలాగే ఉందని, అందుకే ఆమెను ఎలిమినేషన్కు నామినేట్ చేస్తున్నట్లు శివబాలాజీ తెలిపారు. katthi Kartheeka మాట్లాడుతూ తొలత Hariteja పేరు చెప్పింది. ఆమె అందరినీ వెక్కిరిస్తుంటుందని, తన యాటిట్యూడ్ నచ్చలేదని కార్తీక తెలిపారు. రెండో పేరుగా ఆమె జ్యోతి పేరు చెప్పింది. ఆమె ప్రవర్తన యాక్ట్ చేస్తున్నట్లు ఉందని కార్తీక తెలిపారు. సమీర్ మాట్లాడుతూ తొలత మహేష్ కత్తి పేరు చెప్పారు. ఆయన పెద్ద ఆయన, అన్ని వర్క్స్ షేర్ చేసుకోలేకపోతున్నారు. అందరికీ ఆయనకు ఏమైనా వర్క్ చెప్పాలన్నా ఇబ్బందిగా ఉందన్నారు. సెకండ్ నేమ్ జ్యోతి పేరు చెప్పారు. ఆమె ప్రవర్తన కూడా చాలా తేడాగా ఉందని సమీర్ తెలిపారు. Mumaith Khan మాట్లాడుతూ మొదట మహేష్ కత్తి పేరు చెప్పారు. మధుప్రియను ఎలిమినేషన్కి నామినేట్ చేస్తున్నట్టు తెలిపారు. ధన్రాజ్ మాట్లాడుతూ మొదట కత్తి మహేష్ పేరు చెప్పారు. ఆయన సరిగా పనులు చేయడం లేదన్నారు. తర్వాత కార్తీక పేరు సూచించారు. ఆమె ఎవరితోనూ పనులు షేర్ చేసుకోవడం లేదని ధన్రాజ్ తెలిపారు. జ్యోతి మాట్లాడుతూ తొలత మధుప్రియ పేరు చెప్పింది. మధుప్రియతో పాటు కార్తీకను కూడా ఎలిమినేట్ చేయాల్సిందిగా జ్యోతి సూచించింది. మహేష్ కత్తి మాట్లాడుతూ జ్యోతి, కార్తీక పేర్లను సూచించారు. Hariteja మాట్లాడుతూ కార్తీక, మధుప్రియ పేర్లను సూచించారు. సంపు మాట్లాడుతూ ధన్రాజ్, శివబాలాజీ పేర్లను హౌస్ నుంచి ఎలిమినేట్ చేయాల్సిందిగా సూచించారు. ఇంటి సభ్యులు వేసిన ఓట్ల ప్రకారం Hariteja, మధుప్రియ, మహేష్ కత్తి, కార్తీక, జ్యోతిక పేర్లను బిగ్ బాస్ నామినేట్ చేశారు. వీరిలో ఒకరిని ఫైనల్గా ఈ వారం బయటకు పంపుతారని తెలుస్తోంది. ప్రేక్షకులు కూడా తమ ఓటింగ్ ద్వారా బిగ్ బాస్ ఇంట్లో ఎవరు ఉండాలి, ఎవరు ఉండకూడదని నిర్ణయించవచ్చు. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates, please subscribe.